చేరుకొని అక్కడున్న టెంట్ సంబంధించిన విషయం అయితేనేమి, ఆ మహిళల విషయం అయితేనేమి, మీరు ఎందుకు రావడం జరిగింది, మీకు ఎంబడే ఐదుగురితోని మేము కలెక్టర్ గారి వినతి పత్రం ఇవ్వడానికి సుముఖంగా ఉన్నామని చెప్పడం, మేము వారికి అనుకూలంగా ఎంబడే స్పందించి ఆ టెంట్లో లేవాలని లేవడం, అక్కడున్న కలెక్టరేట్ ఆఫీస్కి ఐదుగురు పంపుతామని చెప్పి అందరినీ కూడా రోడ్డుకి ఇటువైపులా నెట్టేయడం, అక్కడున్న state Kisan Morcha general secretary ACP గారితో మాట్లాడడం, నేను పంపగానే ఏసీపీ గారు ఆ జగన్మోహన్ రెడ్డి గారు కూడా నెట్టేయడం మీరు మీడియా ద్వారా చూసి ఇటు ఈ బర్నింగ్ అవుతున్న మహిళలను బెదిరించి అక్కడ పంపడం, మా టౌన్ ప్రెసిడెంట్ బలరాం గారిని, అక్కడ ఉన్న మా ఆఫీస్ బేరు అందరూ కూడా టక్క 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 అందరు నెట్టేసుకుంటా పోలీసులు మ్యాన్ హ్యాండిలింగ్ చేయడం ఏదైతుందో భారతీయ జనతా పార్టీ జిల్లా తరఫున ఖండిస్తా ఉన్నాం. మేము పోలీస్ అగనెస్ట్ చేసే పార్టీ కాదు. మేము గతంలో చెప్పినాం, జిల్లా మొత్తం కూడా పోలీసులతో ఏ మండలంలో జరిగినా, అసెంబ్లీ హెడ్ క్వార్టర్లు జరిగినా, డివిజన్ హెడ్ క్వార్టర్లు జరిగినా అందరం కూడా పోలీసుతో సహకరించుకుంటూ, మాకు కూడా పోలీసు సహకరించుకుంటూ చేస్తాం. కానీ భువనగిరి టౌన్కి వచ్చేసరికి గతంలో విషయాలు మేము 3 గంటల సేపు సరే జరిగింది. జిల్లా రూరల్ పోలీస్ స్టేషన్లో 3 గంటల సేపు స్థాయి నాయకులు అందరం ఉన్నాం. అరెస్ట్ is arrest, మేము కాదంటలేము. మీరు అరెస్ట్ చేసి వెంబడే పంపించాల్సి, మేము 2 సార్లు సిఐ గారికి ఫోన్ చేస్తే కూడా అసలు పెనిచేయి వస్తున్నా వస్తున్నా కావాలని 3 గంటలు అక్కడే కూర్చోబెట్టడం జరిగింది. దీని మీద ఎంబడే మేము పోలీస్ స్టేషన్ అనే రాష్ట్ర కమిటీకి మేము సమాచారం ఇవ్వడం వల్ల దాని పూర్తి విషయాలు కూడా క్షుణ్ణంగా మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేముల అశోక్ గారిని మాట్లాడవలసిందిగా.